Hi, let's make tasty tasty Andhra chicken biryani. Channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో శుభ్రం చేసుకున్న చికెన్ వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు అలాగే కారం కూడా వేసుకొని టే ఈ చికెన్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టేలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా విస్క్ చేసి పెట్టుకున్న కమ్మని పెరుగు కూడా ఒక కప్పు వేసుకొని మరొకసారి కలిపి ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి బిర్యానీ హండీ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలన్నీ వేసి ఒక నిమిషం వేయించుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు సన్నను రెండు మీడియం సైజు సన్నని ఉల్లిపాయ తరుగు వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక పచ్చిమిరపకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వేసి మరొక నిమిషం వేయించుకొని ఇందులో ఒక గుప్పెడి పుదీనా కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి మరో రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ దిగేంత వరకు. ఇలా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారం కూడా వేసి మరొకసారి కలిపి కంపల్సరీగా పచ్చిపాలు యాడ్ చేసుకోవాలి. ఒక టీ గ్లాస్ పచ్చిపాలను పోసుకొని అది కూడా కలిపి వాటర్ని యాడ్ చేసుకోవాలి. కప్పుకు కప్పున్నర వాటర్ చొప్పున వేసుకొని గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి దమ్మిచ్చేసుకొని ఓపెన్ చేసేసుకుంటే అంతే, వేడి వేడిగా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. కంపల్సరీ మస్ట్ ట్రై అని చెప్తాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేనైతే చాలా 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 ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.